అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశాలలో ఆశాలకు ఫిక్స్డ్ వేతనం వెంటనే అమలు చేయాలి, నిర్ణయం చేయాలి అనేదే CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత సర్కారు ఏదైతే కాంగ్రెస్ సర్కారు హామీ ఇవ్వడం జరిగింది సమ్మె సందర్భంగా, మేము అధికారంలో వస్తే ఆశాలకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తాం, ఉద్యోగ భద్రత అమలు చేస్తామని చెప్పారు. కానీ వచ్చిన తర్వాత సంవత్సరం దాటిపోయింది, ఆశాల గురించి ఎక్కడ మాట్లాడట్లేదు, చర్చించట్లేదు. ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలలో పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం అమలు చేసే విధంగా, నిర్ణయం చేసే విధంగా ప్రభుత్వము చర్యలు చేపట్టాలి అనేది ఆశా వర్కర్లు క్షేత్రస్థాయిలలో, గ్రామీణ ప్రా ప్రాంతాలలో ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మహమ్మారిలో, కరోనాలో ఇవాళ కుటుంబాలకు వదిలేసుకొని, పిల్లలకు వదిలేసుకొని, భర్తలకు వదిలేసుకొని అనేక సేవలు ఇవాళ కరోనా కష్టకాలంలో సేవలు అందించారు. ఆ సేవలను గుర్తించుకొని ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలలో పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలనేదే CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆశాలతోటి అనేక చాకిరీ చేయించుకుంటూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫిక్స్డ్ వేతనం కోసం అమలు చేయకుంటే మార్చు పంతొమ్మిదో తారీఖు నాడు చలో కలెక్టరేట్ ఉంది, మార్చి ఇరవై నాలుగో తారీఖు నాడు చలో కోటి ఉంది. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలనేది ఆశాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ సమావేశాలలో నయా పైసా కూడా ఆశాలకు కనీసం కేటాయించలేదు. పుక అనో బడ్జెట్ సమావేశాలు నిర్ణ నిర్ణయం చేసిరు తప్ప కనీసం అందులో మాత్రం ఆశాలకు నయా పైసా కూడా కేటాయించలేదు. ఇప్పటికైనా వాళ్ళకు ఆశాలకు కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఏదైతే వేతనాలను పెంచే విధంగా చర్యలు చేపట్టాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ వైపు ఏదైతే ఈ బడ్జెట్ సమావేశాలలో ఫిక్స్డ్ వేతనం కోసం నిర్ణయం చేయాలనేదే ఈ డిమాండ్ల మీద జరిగే పోరాటం. ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో రాష్ట్ర ప్రభుత్వానికి అదే గతి పట్టొద్దు. అందుకే ఆశాలకు వెంటనే ఫిక్స్డ్ వేతనం అమలు చేయకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తాం.